బ్యాక్ స్టేజ్ పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ నేను మందు తాగనండి అదేంటి నీకోసం పెద్ద ప్లాన్ చేస్తే పెద్ద ప్లాన్ అంటే నీకోసం కోసం పార్టీ అరేంజ్ చేస్తే నువ్వు తాగనంటే ఎలా గానీ నేను జీవితంలో ఒకసారి తాగిన చాలు ఇప్పుడు అయితే రెండో సారి అవుద్ది పెంట అవుద్ది నేను తాగగానే మా సుందరం మాస్టర్ డాక్టర్ గారు జోసఫ్ అంకుల్ ప్రత్యక్షం అవుతారు ఊరుకోవే వాళ్ళు ఎందుకు ప్రత్యక్షం అవుతారు ఫస్ట్ తాగినప్పుడు ప్రత్యక్షం అయ్యారండి అందుకే నేను లైఫ్ లో తాగకూడదని ఫిక్స్ అయిపోయాను నీకు దండం పెడతాను ఎలాగైనా నువ్వు తాగాలయ్యా తాగాలి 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 మీకు అంతగా కంపెనీ కావాలంటే పాలు తాగుతాను పాలు పెరగండి

వాట్ వెంకీ బాటిల్స్ బాటిల్స్ తాగేస్తాను అప్పుడే తలవాల్ చేసావు గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ సుందరం మాస్టరా తాగితే కనిపిస్తానన్నాడు కదా ఓ వాట్ వెంకి వాట్స్ హ్యాపెనింగ్ ఏంటి ఇలా వచ్చావు శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి ఏ శైలజ మీ స్టూడెంట్ పెళ్లి కళ్ళ శైలజ ఓ స్నేహ ఉల్లాల్లో సెక్సీగా ఉండేది ఆ శైలజానా స్టూడెంట్ లో చూడాల్సింది చదువునా స్నేహ ఉల్లాల్ అందులో తప్పే ఉందయ్యా అందాన్ని ఆస్వాదించడం నా హాబీ పైగా వయసులో ఉన్నాను ఏంటి మాస్టర్ గారు కొడతావా ఆడపల్ల జీవితం నాశనం చేసాడు భయటి ఇలా కొట్టేస్తాడు జ్యూస్ లో మందు కలిపారు భయ్య ఫ్యామిలీ వచ్చాడు భయ్యా సుందరంబాస్టూ నెట్ టీసీ జేలో పెట్టుకుని ఇవ్వడం లేదు టీసీ అండ్ అడిగితే కసరికొట్టేస్తాను ఇచ్చేస్తాను తీసుకో ఇచ్చేస్తాను చాలా ఆహ్ నా మీద కూడా కర్సెప్ కర్సప్ ఏంటాయా మేనేజ్ లేకుండా బీపీ వచ్చినట్లు లాగా బీపీ బీపీ డాక్టర్ అంకుల్ నేనే డాక్టర్ అంకుల్ని కాదు నువ్వు డాక్టర్ అంకుల్వే కాదు డాక్టర్ అంకుల్వే కాదని చెప్తున్నాను కదా ఉప్పుగారు బబులే కూర్చునిపిస్తూలే ఉన్నాడు ఓకే నేను డాక్టర్ అంకుల్ నే అయితే ఏంటి మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరీ హాస్పిటల్కి తీసుకొస్తే మీరు ఏం చేశారు అంకుల్ ఏం చేశాను ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందులు ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను నువ్వు పెట్టుకున్నావా క్యాష్ లేకుండా ఆపరేషన్ చేయని చెప్పి కాల్ తీసేసి కొట్టకండి సార్ చచ్చిపోతాడు అంకుల్ ఏ అంకుల్ యు ఆర్ ద గ్రేట్ జోసఫ్ అంకుల్ కదా గ్రేట్ అంటున్నాడు అంటే పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా అవును జోసఫ్ అంకుల్నే మీరు చాలా మంచి వాళ్ళు అంకుల్ చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోవటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు అక్కర్లేదు అంకుల్ అయినా అంత మంచి వాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్ ఏ తప్పు అలా అంటే గుర్తు రావట్లేదు మర్చిపోయాను మర్చిపోయా చిన్న తప్పు రాదు గుర్తొచ్చే తప్పు గుటర్ చెప్పాడు నన్ను దానికి సమాధానం చెప్పకుండా ఆ మధ్య నిత్తి మీద కొబ్బరికాయ పెట్టి గతాన్ని మర్చిపోయాను కొంచెం క్లూ ఇవ్వా సరే మీ అమ్మాయి మేరీ నేను చాలు ప్రేమించుకున్నారు కదా ప్రేమించుకున్నావు ప్రేమించుకున్నావా అవును

ఏదో కొట్టేశాడు భయ్య ఎవరు వచ్చినా తలుపు మాత్రం తీయద్దు రాత్రి రెండు భయ్య అలా షరఫ్ చేశావు చేసావు నేనేం చేశాను ఏంటి నీకే గుర్తులేదా ఏం గుర్తులేదు భయ్య ఏం చేశాను అయితే చెప్పాలి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ డాక్టర్ జోసెఫ్ అంకుల్ గారు అరే పాప ప్రసాద్ గారు ఫీల్ అవుతారేమో వెళ్ళి సారీ చెప్పాలి సారీ చెప్పడానికి నువ్వు కొట్టిన కొట్టుడికి వాళ్ళు ఇప్పుడప్పుడే లెగుతారేంటి ఇంకెప్పుడు అలాంటి చూస్తా అలాగా గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ అంతే చెప్పింది రియా చూడవే నువ్వు ప్రేమించట్లేదు అని తెలుసు కూడా ఎంత కూల్గా ఉన్నాడో థ్యాంక్ యూ యూ రియలీ గ్రేట్ ఎందుకండి మీరు దేన్నైనా చాలా పాజిటివ్ గా తీసుకుంటున్నందుకు అంటే నా బ్లడ్ గ్రూప్ కూడా బి పాజిటివ్ కదండి అలా అలవాటైపోయింది నిజంగా మీరు పరిచయం అవడం ఐ అమ్ రియలీ లక్కీ

ఏంటి నువ్వు అనేది నువ్వు తనని ప్రేమించట్లేదు అన్న విషయం మీ మావే ఇంకా వెంకి చెప్పలేదు వెంకి గారు మీ విషయంలో మేము చేసిన తప్పుకి నేను చాలా బాధపడుతున్నాను మీరు అర్థం చేసుకుంటారనే నమ్మకంతో మావయ్య వెంకిని పిలు ఈ లెటర్ అతనికి ఇవ్వాలి వాళ్ళు లేరమ్మా ప్రోగ్రామ్ బిల్లింది వెళ్ళారు నాకు బాడీ పెన్సిల్ నేను వెళ్ళకపోయాను పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా అతను వచ్చాక ఈ లెటర్ ఇవ్వు నేను ఇండియాకి వెళ్తున్నాను అదేంటమ్మా పెద్ద మామయ్య ఫోన్ చేశారు తాతయ్య కొంటల బాలేదంట అ అదేనమ్మా జాన్సన్ బ్యాంక్ ముందు ఈ లెటర్ ఇచ్చి బ్యాంకికి సారీ చెప్పు తర్వాత ఈ డబ్బులు గురించి ఆలోచిస్తాం హ్మ్ హలా ఉన్నా మీదే రేపే చెంగల రాయడి స్పాట్ హ్యాపీగా ఉండు అంటన్నా ఏంటి చెంగల రాయన్ని చంపుతున్నావా ఎందుకు చంపకపోతే నేనేలా బతుకుతానే మొన్నే గురువారెడ్డి దగ్గర అడ్వాన్స్

నాకు మందు లేరా ఉక్కులెక్కుంటే పూజమ్మను భద్రపద పెళ్లి గుప్పించడానికి ఈ నాటక వాడినా దాని నాటక ఎందుకు సార్ లేకుంటే అడ్డమైన అలవాట్లు ఉన్న ఈ యదవం చేసుకోవడానికి పూజ మొక్కుంటుందా కానీ కం చేసుకుంటే పిల్లలు షేప్లెస్ గా పుడతారంటారే ఏం రా మనజు అవును సార్ మీ అమ్మగారు మేనర్కమేగా అలాగని పూజను బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే మేము పుట్టగత్తలు లేకుండా పోతాం అవురా ఆస్తి మొత్తం అదానికి భద్రంతో పెళ్లి చేస్తే లెక్క నువ్వెంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు ఆ రికవరీ ఆఫీసర్ జాన్సన్ గారు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలరా వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి వాడు వచ్చేసాడు అదుకో వచ్చాడంత మెల్లగా చెప్తావేంటి ఏదో ఉన్నా పూజ కోసారి ఫోన్ ఇస్తారా తనకు ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా ఎలాగో ఈవెంట్ వదిలి గారు చాలా అర్జెంట్ పూజా పూజ ప్రసాద్ మావయ్య మావయ్య అమ్మా నా పొజిషన్ చాలా బ్యాడ్ గా ఉంది ఆ జాన్సన్ గాడు నేను ఇక్కడ అంతకంటే పెద్ద ప్రాబ్లం లో ఉన్నాను నన్ను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు నన్ను ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించు నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మా వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ మావయ్య ఏదో ఒకటి చెయ్యి నేను ఇక్కడ ముఖ్యంగా పెద్ద మావయ్య వాడు చస్తే గానీ నా కొప్పకి దరిద్రం అవుతుంది రై ప్రసాద్ ఇలాగే పిలుస్తాడా యాదవ రై

ఏమంటుంది పూజ ఇక్కడ తీసుకొస్తే ఇస్తానంటుంది ఏముంది భయ్యా టికెట్ వేసి తీసుకొచ్చేయండి టికెట్ టిక్కెట్స్ తీసుకురావడానికి అత్తూర్లే అనుకుంటున్నావా అత్తూరు లేదు కదా భయ్యా అత్తోరు లేరా కానీ అక్కడ చెత్త నాయళ్ళు ఉన్నారురా సార్ ఏటా ఏంటి ఎత్తుకుంటూ వచ్చావేంటి రేపు ఇండియాకి కదా సార్ పేమెంట్ కోసమా లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా పదిహేనో తరగతి పెళ్లి కూడా పెళ్ళినా ఈ పెళ్ళికి పూజ చెప్తుందా పెద్ద లాయర్ల ప్రశ్నలు వేస్తావా బలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి అయితే ఏంటి ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు ఇప్పుడు తనకి పెళ్లి లేదని చెప్తున్నారు అంటే ఏంటి దాని అర్థం తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా అయితే నన్నేం చేయమంటావు మీరేం చేయనక్కర్లేదు నేనే చేస్తాను ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో చూస్తాను వీడిని వాడుకుని పూజ అక్కడి నుంచి తీసుకొస్తే మన పని అవుతుంది పగా తీరుతుంది నాకు తెలుసు ఇంకొక అంత సాహసం చేస్తామని నన్ను ఇక్కడి నుంచి అలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరమ్మతో చెప్పు అని పూజ బోర్డు ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కోంటు నువ్వా ముక్కు పచ్చలారని పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించను పువ్వు ఉన్న చోట ముళ్ళుంటుంది ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని నేను రెడీ ఈ వెంకీ గారి ఇంట్లో లగేజ్ పెట్టొస్తానని వెళ్ళి గంట అయింది ఇంతవరకు రాలేదు అబ్బా అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్లి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు మనం వెళ్ళేది పెళ్లి చూడటానికి కాదు పెళ్లి ఆపటానికి ఏంటండి మీరు అనేది చెప్తా అది జరిగింది అసలు పూజకి పెళ్ళెందుకు ఇష్టం లేదు దానికి కారణం నేను పూజ నేను ఒకరినొకరిని ఇష్టపడ్డాను అందుకే ఈ పెళ్లి తన మనసుకు కష్టం కలిగించింది ప్రసాద్ గారికి ఫోన్ చేసి నన్ను రమ్మంది ఇప్పుడు తన కనిచి తప్పించడం ప్రేమికుడిగా నా బాధ్యత ఈ వెంకటరమణ బాధ్యతను బరువుగా ఫీల్ అవుతుంది నీకు అర్థమైంది కదా అర్థమైందండి మమ్మీ బై మిస్టేక్ నో మ్యాటర్ లీక్ చేసావు అనుకో వాళ్ళ పప్పాని స్మశానానికి ప్యాక్ చేస్తా ఊరుకోరా అవే మాటలు డాడీ ఫస్ట్ మంచి పని చేస్తుంటే నేను ఎందుకు చెప్తాను ఓకే నీ ప్లాన్ మొత్తం గుర్తుంది కదా చెప్పంటారా అక్కర్లేదు అయితే పదండి దుర్మూర్తం వచ్చేస్తుంది రండి లగేజ్ తీసుకోండి అయ్యా పూజే మోల నాయన దేవుడ సంటోడు ఆయన మిమ్మల్నే కాదు అయ్యా మమ్మల్ని కూడా తన సొంత మనుషుల్లాగా చూసుకునేవారు ఆ మహానుభావుడు బిడ్డకి అన్యాయం చేయకండి చేసిన తప్పుకి క్షమాపణ అడగాలిసింది పో నాకే సలహాలు ఇస్తాను భైరాగిన ఈడికిదే ఆఖరి మాట కావాలా గుడ్ మార్నింగ్ బాబా ఎవరా అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం అవును సార్ ఏం చేసినారు ట్యాక్సీలో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఇరవై లక్షలు మిగిలిచినావా చాలా మంచి పని చేసినావురా బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నా గుర్తుందా గుర్తులేకేమిరా అట్టే వదువులే నాకు చాలా ఆనందంగా ఉంది బావా మనుషం దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా ఊరు ఎడుతున్నాయా

కాదు కంసే కం రెండు కోట్ల దాకా అవుతుంది ఏంటా మనం అవుతుంది సార్ ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిల్లకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఎందుకు ఉందన్నావు కాగితమే టాని కదా అలా పియూ సి చదువుకుని అవును నాకు వచ్చే తాసని నీకు రావేమి నీలా ఆలోచించడానికి నీ బ్రెయిన్ నాకు ఉండద్దు ఎప్పుడో విశాఖ ముక్కు ఆంధ్ర హక్కు టైంలో మా అక్కని అక్కడినికిచ్చి పెళ్లి చేసాము అక్కతో పాటు ఆవుని తొలుకు నేను వచ్చాను ఆవుని దొడ్లో కట్టేశావు నన్ను ఇంట్లో కట్టేశావు అక్కతో పాటు వచ్చిన ఆవిళ్ళి పోయింది తర్వాత అక్కడికి పోయింది నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను నా ఆస్తి పత్రాలు నీ దగ్గర పెట్టుకొని నాకు పెళ్లి పెటాకు లేకుండా చేసి టీనేజ్ లో వచ్చిన నన్ను ఓల్డేజ్ కు తీసుకొచ్చాను కానీ నాకు విముక్తి లేదేమిటా పెండారుడు కొను తినే చండారుడా ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇతం తక్కువ ఎదవా గేదె కుమ్ములు తీసేసట ఆ ఫేస్ ఏంట్రా దర్దపు కొట్టేదవా ఏ ప్రసాదవా సార్ గంగి గోవులంట నాలో గౌడు గేదెలంట ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నరకం రా మనసు ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేనురా ఇది నీకు తప్పదు

ఏం భయపడీ సార్ పూజ అనుకోని ఏమనుకోవటం ఇక్కడ మెలుకుగా ఉన్న వాళ్ళే మద్దతు చేస్తారు ఇలా కళ్ళ కన్నా ఉంటే కళ్ళలో కనుమూస్తాం అర్థమైందా అర్థమైంది ఏం అర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలు అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పెంకులు ఏంటండి పోడి ఎలా అరబెట్టినట్టు అరబెట్టారు అవి పగలు కొట్టి బాంబులు పెడతారు బాబు అవి నేమే చేస్తారు ఏంటంటే పొగలొస్తాయి సాంబారా సాంబార్ కదా సారా నాడు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు ఇది వాడే సార్ సింగ్ అంటూ కత్తి బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తి నిడుతుంటే రెండో చేయి అడ్డ వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అటు చూడు జమ్మల మడు జనార్దన్ యాభై మద్దలు చేశాడు అమ్ము ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచకోత స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్ళు దాగి తాగేస్తాడు అర్థమైందా ఏ అర్థమైంది ఊజు మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రజలు అడిగితే తెంగర్ మోసుకొని నవ్వులు తోడు ప్యాంటు చూస్తే చెప్పి మీరు చూడండి ఎత్తుకో యార్బడదు నమస్కారం అన్నాయ ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు తొడుతున్నారు ఎవడైనా పెళ్ళి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఎంత హీతనే వాడు నేను పేరు ప్రణీత్ నమస్కారం అండి నమస్కారం లో ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదిపె తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తులని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ ఎబీ నుంచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుని పెట్టి పైకి మర్యాద ఇంతకీ ఏ ఇంతి ఏమారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇద్దాం అనుకుంటున్నాను ఏమంటానా మంచి ఇంతకి మీద తాడిపత్రి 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 అంటే మా ఊరు అనా బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా గారి ఊరు నే నాణ్నే పెరిగి తాడిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడిలే అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలియదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులేనా బాబు బాగా టైర్ అయిపోయింది ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఈ ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెల్లి రేస్ తీసుకోండి బాబు అది కరెక్ట్ బయ్యా తర్వాత మాట్లాడుకుందాం ఓరే అలిసి ఉంటారు తమ్ముడు అవును నీ పేరు చెప్తా రామానుజం ఏదో కొంచెం తేడాగా నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను అన్నా అన్నావా నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే అది మీద కొంచెం కాన్సెంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు దొరకట్లే తాడిపత్తి పేరుంది చెప్పావు ఆ ఊళ్ళో ఇంటి చుట్టాలు ఉంటాయి నాకు నిజం చెప్పావు అనంతరం అంకుల్ అనేది కదా ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్నలు సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకు సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు ఏంటి అక్కడికి ఒక ఐడియా చెప్పిన ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్తో చెప్పేవాళ్ళకి చెప్పా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని